అండ్ మీ ఈ లుక్ డీజే టిల్లు ద్వారా కదా బాగా వైరల్ అయింది.
<laughs> యా యా
DJ Tillu నుంచే కదా మీకు మంచి కాంప్లిమెంట్స్ కూడా అదంతా వచ్చింది.
ఆ డీజే టిల్లు కెరీర్ ఎప్పుడో స్టార్ట్ అయినా డీజే టిల్లు డైలాగ్స్ని కొంచెం రీమిక్స్ చేసి కార్పొరేట్ రిలేటెడ్గా చేసేటప్పటికి సాఫ్ట్వేర్ వాళ్ళకి అది బాగా క్లిక్ అయి పేరు తెచ్చింది.
ఆ! మీ లుక్ కూడా అదే వైరల్ అయింది.
అవును, అదే వైరల్ అయింది. ఇప్పుడు నేను దీనికి లుక్ మార్చినా కూడా ఒప్పుకోరనమాట.
గుర్తుపట్టరేమో. <laughs>
లేదు లేదు అన్న, నీది ఆ లుక్కే బాగుందని మెసేజెస్ చేస్తుంటారు.
ఓకే. ఓకే. అండ్ ఉస్తాద్తో ని- నిజంగా మీకు మంచి రోల్ పడింది.
అవునండి.
అండ్ ఉస్తాద్తో ఎక్స్పీరియన్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఒక క్యారెక్టర్ పడిన తర్వాత, దాని తర్వాత మీరు మళ్ళీ మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి కూడా క్యా- చిన్న క్యారెక్టర్ చేశారు.
అవునండి, అవును. మిస్టర్ పోలిశెట్టిలో చిన్న క్యారెక్టర్ చేస్తాను.
సో ఎంటైర్ ఎక్స్పీరియన్స్ అంటే ఏం చెప్తారు? మీరు చేసే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ చాలా మంచిగా వస్తుంది ఆడియన్స్ కి కనెక్ట్ అవ్వడానికి, ఏం చెప్తారు?
అవును. So everything is a learning అండి. లైక్ ఏంటంటే అప్కమింగ్ యాక్టర్స్కి వాళ్ళు యూట్యూబ్ని ఒక వారధిలాగా వాడుకోవాలి, లైక్ బ్రిడ్జ్ లాగా. So YouTube will give you the మీకు కెమెరా ఫియర్ని తీసేస్తుంది, మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. But when it comes to seventy mm screen అది different scenario, learning different, working experience different.
హ్మ్. హ్మ్.
ఉస్తాద్కు ఉండే ఎక్స్పీరియన్స్ వేరుండింది, దీనికి ఉండే ఎక్స్పీరియన్స్ వేరుండింది.
అవునా?
ఇదేంటంటే ఈ story more of adrenaline rush ఇస్తుంది. లైక్ సినిమా త్రూ అవుట్ పరిగెడుతూ ఉంటుంది, స్టోరీ కానీ మా క్యారెక్టర్స్ కానీ చేజింగ్ సీన్స్ అవి.
హ్మ్.
సో ఇది ఒక different level of experience.
Okay.
And దానికి తోడు సాయి కుమార్ గారితో చేయటం అనేది ఒక పెద్ద అదృష్టంలా భావిస్తాను నేను. లైక్ ఆయనతో సీన్లు పంచుకోవడం కానీ, డైలాగ్స్ డెలివరీలు కానీ అవి కానీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి.
పేరు కూడా పంచుకున్నారు <laughs> సాయి గారు.
<laughs> లక్కీ అంతే, <laughs> Tag that Sai.
లక్కీ కదా, Tag that Sai.
<laughs>